నేను Doctor Sujatha, Radiologist, Datta Diagnostics, Gajwel. ఈ రోజు మనం NT Scan గురించి తెలుసుకుందాం. NT Scan అంటే ఏంటి? NT Scan అంటే న్యూకల్ ట్రాన్స్లూసెన్సీ స్కాన్. ఇది రొటీన్ గా చేసే ప్రెగ్నెన్సీ స్కాన్. ఇది జనరల్లీ లెవెన్ నుంచి థర్టీన్ వీక్స్ వరకు మనం చేయించుకోవాలి. NT Scan లో మనం చూసేది ఏమిటి? NT Scan లో బేబీ యొక్క నెక్ ఒక ఫ్లూయిడ్ థిక్నెస్ అనేది మెజర్ చేస్తాం. ఇది టూ పాయింట్ ఫైవ్ ఎంఎం కంటే ఎక్కువగా ఉంటే బేబీకి క్రోమోజోమల్ అబ్నార్మాలిటీస్ వచ్చే అవకాశం ఉంటుంది. So chromosomal abnormalities, Down syndrome, ఈ ఎడ్వర్డ్స్ సిండ్రోమ్, పటావ్ సిండ్రోమ్ వచ్చే అవకాశాలు ఈ NT Scan లో ఉంటుంది. సో వాళ్ళకి డబుల్ మార్కర్ టెస్ట్ అనేది రికమెండ్ చేస్తాము. జనరల్లీ NT Scan లో ఇంకా మనం చూడవలసినవి నేజల్ బోన్ అనేది ప్రెసెంట్ ఉందా లేదా. ఆ నేజల్ బోన్ అనేది యాబ్సెంట్ ఉంటే దాని వాళ్ళకి కూడా Down Syndrome అనేది రిస్క్ ఉంటుంది. అండ్ జెస్టేషనల్ ఏజ్ కరెక్ట్ గా ఉందా, బ్రెయిన్ స్పైన్ డెవలప్మెంట్ అనేది కరెక్ట్ గా ఉందా, and ductus venosus wave forms, ఇవన్నీ మనం NT Scan లో చెక్ చేసుకుంటాము. సో ఈ రొటీన్ గా చేసే NT Scan తప్పకుండా అందరూ లెవెన్ నుంచి థర్టీన్ వీక్స్ లోపల చేయించుకోండి. So N T scan eleven to thirteen weeks, safe, simple and important. Healthy start for healthy baby. Thank you.